Good morning friends, welcome back to our channel. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జిల్లాల వారీగా తీస్తున్నటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ నోటిఫికేషన్లో భాగంగా ప్రజెంట్ మనకు ఒక జాబ్ నోటిఫికేషన్ వచ్చింది. సుమారుగా 12 రకాల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ బేస్ మీద అయితే భర్తీ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే ఈ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పూర్తిగా వీడియో చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఈ విధమైనటువంటి ఉద్యోగ అప్డేట్లు మీకు ప్రతిరోజు రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ఈ నోటిఫికేషన్ విషయానికి వెళ్ళేపాటికండి, దీనికి మీరందరూ కూడానండి ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి, ఆన్లైన్లో కాదనమాట. సో పోస్టులు బట్టి ఇవన్నీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉంటుంది. కనీసం 10వ తరగతి నుంచి డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకున్న ఉద్యోగాలండి. ప్రతి నెల 40,000, 30,000, 20,000 శాలరీ అయితే రాబోతుందన్నమాట. ఇంకా మనం పోస్టులు వాటి యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వెళ్ళేపాటికి మొట్టమొదటిగా అండి STS senior treatment supervisor అనమాట. బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళండి, అది కూడా శానిటరీ ఇన్స్పెక్టర్స్ కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. తర్వాత లాస్ట్ గ్రేడ్ సర్వీస్ అండి, అవుట్సోర్సింగ్ బేస్ మీద 10th class complete చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ డేటా ఎంట్రీ ఆపరేటర్, ఇది కూడా అవుట్సోర్సింగ్ బేస్ మీద డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకి మస్ట్ అండ్ షుడ్గా PGDC అండి, post graduate diploma computer application certificate ఉండాలండి. నెక్స్ట్ ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 అనమాట. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను DMLT లేదంటే BScలో MLT complete చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్లో వొకేషనల్ కోర్స్ తీసుకుని 1 ఇయర్ పాటు ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్స్లో అప్రెంటిషిప్ చేస్తుంటే మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫార్మాసిస్ట్ గ్రేడ్ 2, ఇది కాంట్రాక్ట్ బేస్ అనమాట. 10th క్లాస్తో పాటు డి ఫార్మా లేదంటే బీ ఫార్మా కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. మరి సీనియర్ ట్రీట్మెంట్ సూపర్వైజర్కి ప్రతి నెల 41,294 రూపాయల శాలరీ ఉన్నారు. లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్కి 15,000 రూపాయలు, డేటా ఎంట్రీ ఆపరేటర్కి డేటా ఎంట్రీ ఆఫీసర్కి 18,450 రూపాయలు, ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2కి 23,393 రూపాయలు, ఫార్మాసిస్ట్కి 23,390 రూపాయలు శాలరీకి అయితే ఇవ్వనున్నారు. మరి ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ రావాలంటే మస్ట్ అండ్ షుడ్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో అది ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఎందుకంటే ఎంత క్వాలిఫై అంటే ఏ క్వాలిఫికేషన్ వాళ్ళకి ఈ వీడియో వెళ్తుందో తెలియడం కోసం అండి. నెక్స్ట్ ఇంకొక పోస్ట్ విషయానికి వచ్చేవాటికి RKSK consultant అనమాట. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే MPH with BDS కానీ BPT కానీ BSc complete చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డెంటల్ టెక్నీషియన్ అనమాట. డెంటల్ హైజీనిక్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే ఈ పోస్ట్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు.
చైల్డ్ సైకాలజిస్ట్ అనమాట. Master degree in child psychologist complete చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ స్పెషల్ ఎడ్యుకేటర్ అండి. ఎంఎస్సి ఇన్ డిజేబిలిటీ స్టడీస్ చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. లేదంటే post graduate diploma in early intervention complete చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఆప్టోమెట్రిస్ట్ అండి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే బ్యాచిలర్ ఇన్ ఆప్టోమెట్రీ కంప్లీట్ చేసిన వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఆడియాలజిస్ట్ అనమాట. Bachelor degree in speech and language pathology complete చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. సైకోథెరపిస్ట్ అండి. Bachelor degree in psychotherapy complete చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఆర్కేఎస్కే కన్సల్టెంట్కి 34,729 రూపాయల శాలరీకి ఎవరు ఉన్నారు. డెంటల్ టెక్నీషియన్కి 18,000 రూపాయలు, చైల్డ్ సైకాలజిస్ట్కి 33,075 రూపాయలు, స్పెషల్ ఎడ్యుకేటర్కి 24,310 రూపాయలు, ఆప్టోమెట్రిస్ట్కి 30,000 రూపాయలు, ఆడియోలాజిస్ట్ కమ్ స్పీచ్ థెరపిస్ట్కి 35,625 రూపాయలు, సైకోథెరపిస్ట్కి 31,500 రూపాయలు శాలరీకి అయితే ఇవ్వబోతున్నారండి. వీటన్నిటికీ కూడా మీరు ఆఫ్లైన్లో అప్లై చేయాలండి. మరి దీని యొక్క అప్లికేషన్ అనేది స్క్రీన్ మీద కనబడుతుంది, ఇలా ఉంటుంది. ఇందులో మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఈ పోస్ట్ నేమ్ రాయండి. దీని మీద మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ personal, professional, educational, experience, qualifications ప్రతిదీ రాయండి. ఇక్కడ మీరు ఏవేవైతే రాశారో ఆ యొక్క జిరాక్సెస్ అనేవి దీనికైతే అటాచ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, సెల్ఫ్ అటాచ్, గెజిటెడ్ అటాచ్ కూడా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా దీనికి ఒక ఫీ అనేది పే చేయాల్సి ఉంటుంది, అది కూడా మనం ఇక్కడ చూద్దామండి. మరి ఈ విధమైనటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో మనకి అఫీషియల్గా ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ and mission direct national health mission Andhra Pradesh Vijayawada వారి ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి వారి కార్యాలయం విశాఖపట్నం నుంచి అయితేనండి రిలీజ్ అయిందండి. సో విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉమ్మడి విశాఖపట్నం ఉంది కదండి, సో అక్కడ మనకి 1 ఇయర్ పాటు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ బేస్ మీద అయితే తీసుకోబోతున్నారనమాట అండి. సో అక్కడున్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అక్కడనే కాదండి, నాన్ లోకల్ వాళ్ళని అప్లై చేసుకోవచ్చు. బట్ లోకల్గా ఉంటున్నామన్న ప్రూఫ్ అయితే చూపించాలండి. సో ఇక్కడ మనం ఫీ విషయానికి వచ్చేవాటి ఓసీబీసీ క్యాండిడేట్స్కి 200 రూపాయలు, ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 100 రూపాయల ఫీ అయితే ఉంటుందన్నమాట. అది కూడా మీరు district medical and health officer Visakhapatnam అనే పేరు మీద ఏదైనా ఒక నేషనల్ బ్యాంకులోకి వెళ్ళి డిమాండ్ డ్రాఫ్ట్ తీయవలసి అయితే ఉంటుంది. అప్లికేషన్ సబ్మిట్ చేసే అడ్రస్ విషయానికి వచ్చేపాటికండి 26/2/2026 సాయంత్రం 5 గంటల లోపు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వారి కార్యాలయము విశాఖపట్నం అండి. సో ఇక్కడికి వచ్చి అయితే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. సో పోస్ట్ కన్నా మీరు డైరెక్ట్గా వెళ్ళిస్తేనే మీ అప్లికేషన్ సెక్యూర్గా ఉంటుందండి. సో ఇవన్నీ కాంట్రాక్టర్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కదా, తీసేస్తారని కంగారు పడాల్సిన భయం లేదండి. మీకు ఇప్పటికప్పుడు రెన్యువల్ చేస్తూ ఉంటారు. బట్ ఇది ప్రతిదీ కూడా మన బిహేవియర్ మీద ఆధారపడి అయితే ఉంటుందండి. మరి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ యొక్క లింక్, అప్లికేషన్ లింక్ కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు అందులోకి వెళ్ళండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. ఈ విధమైనటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివ్లో పెట్టండి. మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. Thank you.